సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి వచ్చిన లైవ్లో చూపించాను. ఒకసారి కాయ కలరు సైజు క్వాలిటీ చూడండి. నిన్న వచ్చిన దానికంటే ఈరోజు క్వాలిటీ కానీ కలర్ కానీ సైజు బాగుంది. ఇది ఆరుదల కూడా ఈరోజు ఖమ్మంలో ఇది ఎంత కొనుగోలు పోయింది, రైతు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ తాళ్ళు ఉంది అక్కడ. ఇది వచ్చేసి మంచి 4 బస్తాలండి కొత్త మిర్చి అనేది. ఇది వచ్చేసి తాలు 4 బస్తాలు వచ్చినాయి. కొత్త మిర్చి ఒక 4 బస్తాలు వచ్చినాయి. ఇవి 8 బస్తాలు కూడా తాలు 4 బస్తాలు, మంచి 4 బస్తాలు, మొత్తం కూడా 8 బస్తాలు ఒక ఎకరంలో మిర్చి అంట. రైతుతో నేను మాట్లాడాను, ఎంత కొనుగోలు పోయింది తాలు, అదేవిధంగా కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోయింది రైతుతో మాట్లాడి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, సీడ్ ఏం సీడ్ అనేది. సో రైతు అయితే నడిగూడెం నుంచి రావడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు. నమస్తే నమస్తే అన్న, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గోపాలపురం.
గోపాలపురం. ఈరోజు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి?
4 బస్తాలు అయ్యి 4 బస్తాలు ఇయ్య.
కొత్త మిర్చేనా?
కొత్త మిర్చి.
ఈరోజు కొత్త మిర్చి మీద ఎంత కొనుగోలు పోయింది? 4 బస్తాలు
12,500 కొన్నారు.
12,500 కొనరు. తాలు
తాలు 4 బస్తాలు.
4 బస్తాలు ఎంత కొనుగోలు అయినాయి?
6,000.
6,000. 6,000, 6,300,
6,000 నాకు చెప్పిన మాట.
6,000. ఓకే అన్నగారు, thank you so much. ఈరోజు మీరు వేసుకున్న సీడ్ ఇత్తనమేంటిదన్న తేజాలో?
తెలియలేదు మేడం.
తెలీదా? ఓకే, పర్లేదు ఏం కాదులే. ఓకే అన్న, thank you. కొత్త మిర్చి వచ్చేసి ఈరోజు 12,600 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. అంటే నిన్నటికి ఈరోజు కొత్త మిర్చి 100 రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈరోజు తాలు వచ్చేసి కొత్త మిర్చి తాలు 6,311 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. సో ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా కొత్త మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, ఏసీ మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే లైక్ చేయండి, తోటి రైతులు కూడా తెలియపరచండి, వాళ్ళు కూడా మిర్చి అమ్ముకోవాలా వద్దా అని తెలుసుకుంటారు. ఓకే అండి, బాయ్.